హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము కొబ్బరి కారం పొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్గా easy స్టెప్స్లో చేసుకోవచ్చు అనమాట. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. దీన్ని మీరు ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, ఆరు నెలల పాటు easy గా స్టోర్ చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఏంటో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Welcome to my channel Sowmya's diaries. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. వన్స్ ఇవి ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను కారపొడికి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను, ఎండు కొబ్బరి అనమాట. ఇక్కడ గ్రామ్స్లో అయితే నేను దీన్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని ఇక్కడ చిన్న చిన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఎలా అయితే చేస్తున్నా సేమ్ అదే క్వాంటిటీతో చేయండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. మెయిన్ మనకి కొబ్బరి అనేది ఫ్రెష్ గా ఉండాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి మనం కొబ్బరి అనేది వేసేసుకుని మనం ఒక పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. హైలో కాకుండా ఒక పల్స్తో మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలకి పొట్టు అనేది తీసేసుకుని అయితే వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. ఒక స్పూను సాల్ట్, అలానే నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు ఇంకా స్పైస్ ఎక్కువ తింటే కారం అనేది ఇంకొక స్పూన్ ఎక్స్ట్రాగా వేసుకోండి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు సారీ పది నుంచి పన్నెండు ఎల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇక్కడ నేను తొక్కు తీయలేదు, నార్మల్గానే వేసేసుకుని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇక్కడ మన కొబ్బరి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు అనేది పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయినాక దీంట్లోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి లైట్గా ఫ్రై అయినాక దీంట్లోకి దంచుకున్న చిన్నులపాయలు ఒక ఐదు నుంచి ఆరు వేసుకుని చిన్నులపాయలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని, ఈ కరివేపాకు వచ్చేసి మనకి ఆయిల్లో మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే మన కారపొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. ఇప్పుడు దీంట్లోకి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం కూడా వేసేసుకుని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉంటే మనకి కారపొడి అనేది చక్కగా మనకి వేగి స్మెల్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది అనమాట. అప్పుడు కారపొడి అనేది మనకి కరెక్ట్గా రెడీ అయిపోయిందని అర్థము. సో ఇక్కడ కారపొడి కూడా మనకి పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అప్పుడే మన కారపొడి అనేది పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇది కారపొడి అనేది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకుంటే మనం ఒక సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదు, బయటే మనకి సిక్స్ మంత్స్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఏమీ పాడవదు. సో ఇదన్నమాట ఈరోజు రెసిపీ అయితే. సో మీకు ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.